ఇప్పుడున్న సీన్ ఏంటి, సిట్చువేషన్ ఎలాంటిది అని చూసే రోజులు నిదానంగా కనుమరుగవుతున్నాయి. నెక్స్ట్ ఇయర్ ఏం చేయాలి, ఆపై బెస్ట్ సీజన్ ఏంటి అంటూ ఆరా తీసేవారు ఎక్కువ అవుతున్నారు. 2025 స్టార్ట్ అవడానికి ఇంకా నెలన్నరకు పైగా టైం ఉన్నప్పటికీ నెక్స్ట్ సమ్మర్ మీద మాత్రం వరుసగా ఖర్చీఫ్లు వేసేస్తున్నారు. అంత తొందర ఎందుకు అంటే ఫస్ట్ కమ్ ఫస్ట్ అంటూ క్లారిటీగా చెప్పేస్తున్నారు.
సంక్రాంతి నుంచి షిఫ్ట్ అయిన విశ్వంభర నెక్స్ట్ సమ్మర్కి సాలిడ్ ట్రీట్ ఇవ్వడం పక్కా అనేది మెగా ఫ్యాన్స్ సర్కిల్స్ లో హల్చల్ చేస్తోన్న న్యూస్. సమ్మర్కి ఎలాగూ power star Harihara Veeramallu ready అవుతోంది. సో డబుల్ ట్రీట్ రెడీ అవుతోందన్నమాట. నెక్స్ట్ సమ్మర్ డేట్ ని అందరికన్నా ముందు పెద్ద ఖర్చు వేసి రిజర్వ్ చేసుకున్నారు రాకీ భాయ్ యష్. ఆయన నటించిన టాక్సిక్ ని వచ్చే ఏడాది ఏప్రిల్ 10న విడుదల చేయనున్నట్టు అనౌన్స్ చేశారు. కేజీఎఫ్ సీక్వెల్ తర్వాత చేస్తోన్న సినిమా కావడంతో టాక్సిక్ మీద అంచనాలు బాగానే ఉన్నాయి. పాన్ ఇండియా రేంజ్లో ఈ సినిమా ఉందని తెలిసినా కాన్ఫిడెంట్ గా అదే డేట్ కి షిఫ్ట్ అయ్యారు రాజాసాబ్. రాజాసాబ్ ని వచ్చే ఏడాది ఏప్రిల్ 10న విడుదల చేయడానికి రెడీ అవుతున్నారు డార్లింగ్ ప్రభాస్. ఆల్రెడీ షూటింగ్ దాదాపుగా పూర్తి కావచ్చిందన్నది న్యూస్. రాజాసాబ్ తో పోటీకి దిగడానికి ధనుష్ కూడా సై అంటున్నారు. ధనుష్, నిత్యా మీనన్ కలిసి నటించిన తిరుచిత్రబలం ఎంత పెద్ద హిట్ అయిందో తెలిసిందే. ఇప్పుడు ఇదే కాంబోలో వస్తున్న ఇడ్లీ కడై కోసం ఏప్రిల్ 10ని టార్గెట్ చేశారట మేకర్స్. ఈ సినిమాలు వచ్చిన వారం రోజుల తర్వాత అంటే ఏప్రిల్ 18న రావడానికి రెడీ అంటున్నారు తేజ సజ్జా. ఈ ఏడాది సంక్రాంతికి భారీ హీరోలతో తలపడి హనుమాన్తో సక్సెస్ కొట్టారు తేజ సజ్జా. ఈ మూవీ ఇచ్చిన కాన్ఫిడెన్స్ తో వచ్చే ఏడాది సమ్మర్ సీజన్ మీద కాన్సంట్రేట్ చేస్తున్నారు. ప్రస్తుతానికి ఏప్రిల్ 18న తేజ సోలోగానే ఉన్నారు. మరి ఇంకే సినిమాలైనా ఆ డేట్ మీద దృష్టి పెడితే మాత్రం పోటీ తప్పదు.